Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. నేను ఊరు వెళ్ళేటప్పుడు చిన్న వీడియో చేశాను అన్నమాట.
నానమ్మ
ఇదే మా అమ్మాళ్ళ ఇల్లు అండి. మా అమ్మగారు ఇక్కడ కోళ్ళు ఉంటాయండి ఎక్కువ.
తీసాను. ఫోటో తీసాను.
పాడి కూడా ఉంటుందండి మా అమ్మాళ్ళకని. అంటే పాడి అంటే గేదెలు కూడా ఉంటాయండి. ఇదంతా కూడా పంట పొలాలండి మా ఊరు వెళ్ళేటప్పుడు. అలానే ఇది కూడా పంట పొలమే అండి. అంటే ధాన్యం వేస్తాం కదా వరి చేను. ఇది ఏంటంటే మా వారు నుంచున్నారు చూడండి. ఇదంతా కూడా మా పొలం అన్నమాట అండి. అక్కడికి వచ్చేటప్పుడు వెళ్ళామన్నమాట. ఈయన గట్టు దిగి నడుచుకొని వచ్చేస్తున్నారండి. ఆ చివరి వరకు ఉంటుంది. నేను కూడా దిగాను అన్నమాట అండి. చిన్న వీడియో చేసాము. గట్ల మీద జాగ్రత్తగా నడాలన్నమాట, జారిపోతాయి లేకపోతే. ఇదైతే కౌలుకి ఇచ్చామండి మేము. 2 పంటలు పండుతుందండి ఇది. మా పొలం పక్కనే బంతి తోట వేసారన్నమాట. ఇన్నాళ్ళు ఇది కూడా పొలమేనండి. గడ్డి చేనులు ఉండేవి అన్నమాట. గడ్డి అంటే గేదెలకు గడ్డి మేపుతారు కదా, కానీ ఇప్పుడు బంతి తోట వేసారండి. అక్కడ కూడా నేను ఫోటోలు వీడియో తీసుకున్నానండి. చాలా బాగుంది. అంటే దూరం నుంచి తీసారండి ఈయన, దగ్గర నుంచి అయితే చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. బంతి పువ్వులు ఇప్పుడే ఎక్కువ వస్తాయి, పండగ ముందు అంటే జనవరి నెలలో వస్తాయండి. ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. ఇదొక చిన్న వీడియో అన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుందన్నమాట, నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుందండి.